తీయగా, పుల్లగా, కారంగా చాలా బాగుండే ఉడుకు పచ్చడి తయారీ కోసం ముందుగా పులుపు తక్కువగా ఉండే మామిడికాయలు తీసుకొని చెక్కు తీసి కొంచెం పెద్ద సైజులో ముక్కలు కోసుకుని నీళ్లు, ఉప్పు, పసుపు వేసి ఉడికించాలి. ముక్క సగం వరకు ఉడికితే సరిపోతుంది. ఈలోగా ఒక గిన్నెలో కొద్దిగా బియ్యం పిండి తీసుకొని మామూలు నీళ్లు కానీ ఉడికించిన నీళ్లు కానీ వేసి పల్చగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలను వడకట్టుకుని నీళ్లు పక్కనుంచాలి.
మామిడి
ఒక కళాయిలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పప్పు వేసి దోరగా వేగాక మామిడికాయ ఉడికించిన నీళ్లను వేసుకోవాలి.
ఒక మినప
మామిడికాయ పులుపుని బట్టి బెల్లం వేసుకుని పసుపు, ఉప్పు, కారం వేసి బెల్లం పూర్తిగా కరిగి చిక్కబడేంత వరకు ఉంచాలి. బెల్లం ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఉడికించిన మామిడికాయ ముక్కలను వేసుకోవాలి.
ముక్కలు
ముక్కలు మరీ మెత్తబడకుండా ఉంటేనే బాగుంటుంది. మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ ఉడుకు పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పది రోజులు నిల్వ ఉంటుంది. ఇందాక కలిపి పెట్టుకున్న బియ్యం పిండి నీళ్లను వేసి గబగబా తిప్పాలి. ఉండలు లేకుండా పూర్తిగా కలుపుకున్న తర్వాత చిక్కబడ్డాక స్టవ్ కట్టేయాలి. రుచి చూసి కావాలనుకున్నాక కొద్దిగా బెల్లం కలుపుకోవచ్చు. పూర్తిగా చల్లారాక ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవాలి. మామిడికాయలు దొరికే ఈ సీజన్లో ఈ పచ్చడి అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అందులోనూ తీపిని ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. తోతాపురి కాయలు కానీ, బంగినపల్లి కాయలు కానీ, లేదంటే ఏదైనా తక్కువ పులుపు ఉండే మామిడికాయలతో చాలా బాగుంటుంది. అన్నం, చపాతి, ఇడ్లీ, దోశలో కూడా తినొచ్చు. పెరుగన్నంలో కూడాను ఎంతో బాగుంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to our channel. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.